మొన్నే విన్నాను నేను మీతో కలిసి ఒక సినిమా చేస్తున్నానని అండ్ ఫైనలీ ఐ కెన్ టిక్ దర్ ఆఫ్ మై విష్ లిస్ట్ థ్యాంక్ యూ కంగ్రాచులేషన్స్ అండ్ ఆల్ ద బెస్ట్ టు డైరెక్టర్ భాగ్యరాజ్ గారు అండ్ ద లవ్లీ కీర్తి సురేష్ అండ్ ద రెస్ట్ ఆఫ్ ద కాస్ట్ అండ్ క్రూ అండ్ ద మ్యాన్ ఆఫ్ ద మూమెంట్ అనిరోద్ధ్ ఏం చెప్పాలి ఆయన గురించి ఆల్రెడీ యాక్చువల్లీ టూ తెలుగు ఫిల్మ్స్ సైన్ చేసేసి వదిలేసి వెళ్ళిపోయారు ఈసారి ఏదైనా ఏదైనా తప్పు జరిగితే నేనే పర్సనల్గా వెళ్ళి కిడ్నాప్ చేద్దామని డిసైడ్ అయ్యాం అండ్ ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ దాట్ హీస్ గోయింగ్ టు బి లాంచ్ నౌ ఇన్ తెలుగు విత్ మై ఫేవరెట్స్ త్రివిక్రమ్ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు అండ్ బెస్ట్ తెలుగుకి సేవ్ చేస్తారా అని నాకు నమ్మకం ఉంది హీఈ్ మై ఫేవరెట్ కంపోజర్ నవ్ అండ్ ఫర్ ఎవర్ ఐ విష్ ఎమ్ ఆల్ ద బెస్ట్ కంగ్రాచులేషన్స్ టు అన్ అదర్ మ్యాజికల్ ఆల్బమ్ కంగ్రాచులేషన్స్ టు ది ఎంటయర్ టీమ్ దిల్ రాజు గారు ఈ సినిమా మీకు చాలా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ హ్యావింగ్ మీ